ఇదిగో పిల్ల, ఎంతసేపు జుట్టు పోసుకోపోతేను చక్కగా లక్షణంగా జడేసుకోవచ్చు కదే.
ఛీ, అనవసరంగా ఈ జల్ల పిచ్చి దానికి దొరికాను.
నేను దయ్యాన్ని, నాకు భయపడు.
ఎంత దయ్యమైతే మాత్రం ఇలా జుట్టు పోసుకుని ఉంటావా? రా, నీకు జడలేస్తాను.
జడలేసుకుంటే భయపడతావా?
ఖచ్చితంగా భయపడతాను. ఎంతెంత కళ్ళు వేసుకొని చూడడం కాదు, ముందు జడలు వేసుకోవడం నేర్చుకో.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడకుంటే తీసేస్తా చూడు, జంపలెక్కడ జారి మిఠాయా.
ఏయ్, కుదురుగా పెట్టు.
నేను దయ్యాన్ని.
నువ్వు దెయ్యానివైతే ఏంటి, జడేసుకో, ఆడదానివే కదా. ఇప్పుడు చూడు ఎంత చక్కగా ఉన్నావు.
ఇప్పుడైనా నాకు భయపడతావా?
ఇంత చక్కగా ఉన్న నిన్ను చూసి ఎలా భయపడతాను చెప్పమ్మా. రేపురా, మళ్ళీ జడలేసి జడుస్తా.
Acho chango.